ఓం శాంతి. ఈరోజు ముఖ్యంగా నమ్రత స్వరూప స్థితి యొక్క నాలుగవ రోజు. ఈరోజు యొక్క గుణము వృత్తి మే రహే కి మే రుహానీ సోషల్ వర్కర్ హూँ. ఈరోజు వృత్తి ఏముండాలి అని అంటే నేను ఆత్మిక సోషల్ వర్కర్ని. ఎవరిని? నేను ఆత్మిక సోషల్ వర్కర్ని. శక్తి యొక్క అభ్యాసము. దేహి అభిమాని बन परमात्मा शक्तियों के किरणों के नीचे रूहानियत की शक्ति से भरपूर निर्माण चित्त स्थिति का अनुभव कर रही हूँ. దేహి అభిమానిగా అయ్యి, ఆత్మాభిమానిగా అయ్యి పరమాత్మ శక్తుల యొక్క కిరణాల కింద ఆత్మికత యొక్క శక్తితో నిండుగా నిర్మాణ చిత్త స్థితి యొక్క అనుభవం చేస్తూ ఉన్నాను. रूहानी सोशल वर्कर बन सर्व आत्माओं को सुख शांति शक्ति की सकाश का सहयोग दे रही हूँ. ఆత్మిక సోషల్ వర్కర్గా అయ్యి సర్వాత్మలకు సుఖము శాంతి శక్తి యొక్క సకాష్ యొక్క సహయోగాన్ని ఇస్తూ ఉన్నాను. ఇది ఈరోజు మనము అభ్యాసం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.